ప్రేమ రెడీ అవుతూ జాకెట్ హుక్కు పెట్టుకోవడంలో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటే నర్మదాని పిలుస్తూ ఉంటుంది. అక్క అక్క ఒకసారి రావా అంటూ ఉంటే ధీరజ్ వెళ్ళి ఏంటి ఇంకా అక్క అక్క అంటున్నావు, టైం అవుతుంది పద అనేది అంటూ ఉంటే నా ఇబ్బందుల గురించి నీకేం తెలుసు, నువ్వు వెళ్ళు ముందు బయట నుంచి అక్కని పిలువుపో అన్నట్టు చెప్తూ ఉంటే ఇప్పుడు అక్క రాదు ఏం రాదు, ఏం చెప్పు, ఏం హెల్ప్ కావాలి చెప్పు నేనే చేస్తాను అంటే జాకెట్ హుక్కు పెట్టుకోవాలి, నా సిగ్గు నాకుంటుంది, నీకేం తెలుస్తుందిలే, అమ్మాయిలు మేము ఎలా చెప్పుకోగలం అంటూ ఉంటే ఇక ఇక్కడ వచ్చే వాళ్ళు ఎవరు లేరులే కానీ నేనే పెడతాను పట్టు అని జాకెట్ హుక్ అయితే పెడుతూ ఉంటాడు అనమాట. అలా జాకెట్ హుక్ పెట్టడమేమో కానీ ప్రేమలో విపరీతమైన ఫీలింగ్స్ అనేవి ధీరజ్ చేయి తగలగానే వచ్చేస్తాయి అన్నమాట. ధీరజ్ కూడా అదే పరిస్థితి. వీళ్ళిద్దరూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారా, కానీ ఒకరికొకరు కొంచెం ఒక చిన్నపాటి స్పర్శ తగిలినా కూడా వాళ్ళకి ఆ గొడవలన్నీ మర్చిపోయి వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ప్రేమలో పడిపోతూ ఉంటారనమాట. మైకంలోకి వెళ్ళిపోయినట్టు అయిపోతుంటూ ఉంటుంది ప్రేమకి ధీరజ్ దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ గొడవలు మాత్రం ఎప్పటికప్పుడు తగ్గేదిలే అన్నట్టు గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. మొత్తం ఇది క్యూట్ అందమైన జంట సూపర్గా అలరిస్తూ ఉంది ఈ సీరియల్లో. చాలా వరకు ఈ జంట కోసమే ఈ సీరియల్ని అయితే చూడడం మొదలుపెట్టేశారు. అందులో నేను కూడా ఒకటి. ప్రేమ ధీరజ్ల జంట నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి.